అది వెతకటం చూడండి, సేవా విధానాన్ని చెప్తున్నా మీకు. మాకు చెప్పరు, మాకు తెలీదు అనటానికి అట్లా అనుకోకూడదు. మనము కల్పించుకోవాలా. ఎవరు చెప్పరు సేవ, పట్టి ఏరు. వాలంటీర్స్ అంటే ఏమిటి? స్వయం సేవ. మానాభిమానానికి కూడా తట్టుకోవాలా. ఎందుకంటే భగవంతుడు కావాలి అక్కడ, గురువు కావాలి మనకు. అందుకని అన్ని విధాలుగా మనం భరించాల. మానం ఉండేటట్టయితే రాకూడదు మనం ఇక్కడ, ఈ సగాలకే రాకూడదు, మన ఇంట్లోనే ఉండాలి. ఇక్కడ వచ్చి మనకు మానాభిమానం కావాలా అని అనుకోకూడదు. స్వామీజీ కావాలంటే వచ్చి అక్కడ కూర్చో, ఎంతోమంది కూర్చున్నారు చూడండి, నమస్కారం చేసుకుంటారు, స్వామీజీ మాట వింటారు, ప్రసాదం తీసుకొని వెళ్ళిపోతారు. అట్లా ఉండొచ్చు. నేను మీ దగ్గరే ఉండాలా, నాకు మానాభిమానం కావాలంటే ఇంపాసిబుల్. మానాభిమానం వదిలితేనే నా సేవ, లేకపోతే రా కూర్చో అక్కడ విను. ఫిజికల్గా సేవ చేయాలా, ఇన్వాల్వ్మెంట్ ఉండాలా, మాకు పదవి కావాలా అనటానికి వీలు లేదు. గురుసేవ అనేది అట్లా అటువంటిది, అట్లా ఉంటుంది అక్కడ వ్యవహారం, వాతావరణం కూడా అట్లే ఉంటుంది. మనం అన్నీ వదిలేసి రావాలంతే. లేదు మాకు మానాభిమానం అంతా కావాలా, ఇక్కడ మంచి పదవి కావాలా. లేదయ్యా నువ్వు వద్దు మాకు నాన్న, నువ్వు లేకపోతే పని అయిపోతుంది మాకు, నీతో పని లేదు మాకు. ఏదైనా ఉంటే ఒక 500 ఉంటే ఇచ్చి వెళ్ళు అంతే. అన్ని విధాలుగా సేవ చేయొచ్చు కాదు మీరు. పత్రం ఫలం పుష్పం పత్రం పుష్పం ఫలం తోయం భక్తియా. నీకు ఏది ఒక పత్ర వేసినా కూడా పరమాత్ముడు సమర్పణతో వేస్తే ఆనందపడుతుంది. అంత మన శరీరంలోనే ఉంది అంతా కూడా. 8 పుష్పాలు మన శరీరం భగవద్గీతలో చెప్పినట్టుగా వాడికి సమర్పణ చేస్తూ ఉండాలి. రాలిపోయేది పత్రం, శరీరం, బిలపత్రమో తులసి పత్రమో అన్నట్టుగా. పుష్పం బుద్ధి, సూర్యుడు పుడుతూ ఉండగానే పద్మంలాగా వస్తుంది పుష్పం. ఫలం మన ఆత్మ, తోయం ఆనంద బాష్పాలు స్వామికి. ఈ సేవ చేయి, విను భాగవతాన్ని విను, భగవద్గీతను చదువు, భగవద్గీత అర్థాలు తెలుసుకో. నువ్వు కూడా చదువు, పుస్తకాలు తీసుకొని. నీకు వచ్చిన అల్ప స్వల్ప డబ్బు ఏదైనా ఉంటే ఇవ్వు, ద్రవ్య సహాయం చేయి.
కాసేపు శక్తి ఉంటే ఊడ్చు, వెళ్ళి బాత్రూమ్ క్లీన్ చేయి, అంతటితో టాటా బై బై నీకు నాకు. నువ్వు నా దగ్గర చేరుకొని నాకు పదవి కావాలా, ఇక్కడంతా అట్లా చేయాలా ఇట్లా చేయాలా, వీల్లేదు. నాకేం కావాలో నేను చేసుకుంటానంతే, నీతో పని లేదు నాకు. నీకు నాతో పని ఉందంటే నేను చెప్పినట్టు నువ్వు చేయాల. నీతో పని ఉన్నప్పుడు నువ్వు చెప్పినట్టు నేను, నీతో పనే లేదు నాకు. ఆ రెండో మాట లేనే లేదు. నాతోనే పని నీకెప్పుడు. నీకు జ్ఞానం కావాలా, ఆరోగ్యం కావాలా, సంపత్తు కావాలా, ఫ్యామిలీ బాగుండాలా కదా, అయితే నేను చెప్పినట్టు నువ్వు చేయాలి. నేను మీరు చెప్పినట్టు నేను చేయను, నాకు ఇష్టం వచ్చినట్టే చేస్తా, నేను భక్తుడుగా ఉంటానంటే సొమ్ము కూడదు సోకోకూడదా? లేదు, నాది సొమ్ము, నువ్వు ఆ శోకించేవాడివి కాదు అని అంటాడు భగవంతుడు. ఈ భగవంతుడు ఇట్లే చెప్పేది మీకు. నాకు కావాల్సింది నేను పెట్టుకుంటా, ఆ ట్రైనింగ్ అయినా అని పెట్టుకుంటా. ట్రైనింగ్ కావాలా నువ్వు ఎక్కడో ఇక్కడ వేరే ట్రైనింగ్ ఉంది మాకు. గురుసేవా పద్ధతి అనే ఒక ట్రైనింగ్ ఉంది. మేము ఇవ్వము ట్రైనింగు. భగవంతుడికి ఇవి మనం సమర్పణ చేయాల. సాష్టాంగం అన్ని ఈ శరీరమే 8 పుష్పాలు స్వామికి. నిజంగా ఆధ్యాత్మిక స్థితి రావాలా, గురుసేవ కావాలంటే మన అహంకారాన్ని మొదట చంపుకోవాలా. రెండవది మోహం. రెండో మోహం అహంకారం ఫస్ట్ పోవాలి. కీలు బొమ్మల్లాగా అయిపోయాలి పరమాత్ముడికి, సద్గురువుకి. అప్పుడే మన జ్ఞానం వచ్చేది. నీ జ్ఞానం పనికిరాదు. మైసూర్ ఆశ్రమం చాలామంది వస్తారు, నేను ఐఏఎస్ రిటైర్డ్, చాలా సంతోషం నాకు, నాకు ఏదైనా సేవ ఇవ్వండి. ఫస్ట్ స్వామి చెప్పేది బాత్రూములు కొంచెం క్లీన్ చేయండి. చాలామంది వాపసు వెళ్ళిపోతారు, అర్ధ గంటకి ఉండే ఉండరు వాళ్ళు. నేను ఐఏఎస్ పాస్ అయిపోయాను, నాకు తగిన ఒక సేవ ఇవ్వండి అంటారు. అంటే మేనేజ్మెంట్ ఇవ్వండి అంటే ఇప్పుడు ఉండిన వాళ్ళను పరిగెత్తిచ్చి నేను పెట్టాలి కదా నేను. కరెక్ట్, బాగుంది. నిన్ను ఎట్లా నమ్మదు? నువ్వు ఐఏఎస్ పాస్ అయ్యావు దాన్ని నమ్మేదే. నువ్వు ఇప్పుడే నేను చూస్తున్నా ముక్కు ముసడి, ఇప్పుడు చూస్తున్నా నీ మూగు అంతా కూడా. నువ్వు భక్తుడు కా, స్వామీజీకి పరిచయం అయిపో బాగా, సర్వస్వము త్యాగం చేయి. అప్పుడు నువ్వు అనుకుని దొరకవచ్చు, దొరకపోవచ్చు. నేను అనుకుందే నీకు ఇచ్చేది, దాంట్లో పాస్ అయిపో. అప్పుడు నీకు అనుకుంది దొరుకుతుంది, దొరకపోవచ్చు కూడా ఒక పర్యం.
అందుకని నీ పదవి, నీ డబ్బు, నీ అహంకారం నీ దగ్గర పెట్టుకో. ఎవరొద్దన్నారు? నేనేం అడగను. నువ్వు డబ్బు గలవాడివి. ఏది ఎక్కడ మనకు ఖాళీ ఉంది అది చేయాలి. స్వయం సేవక ఖాళీ వడ్డించటానికి పరిగెత్తాల. అమ్మో నేను ఎందుకు వడ్డించాలా, నా ఒళ్ళు వంగదు. మరి ఎందుకు అడిగావు? ఇస్తరాకులు ఎత్తు. అమ్మో నేను ఇస్తరాకులు ఎత్తేదే. అయితే ఇస్తరాకులకు వడ్డించే అన్నమన్నా పెట్టు తీసుకురా. అబ్బాయి నా దగ్గర లేదు. అయితే నోరు మూసుకొని తినిపో. నీ ఎందుకు సేవ కావాలంటావు? అర్పణ చేయటంలో కూడా శుద్ధంగా ఉండేది కావాలి మనకు. అన్నం పెడుతున్నామంటే కడుపు నిండా పెట్టాలి, ఒక్క సాంబార్ అయినా కూడా. ఏదో ఇంత పెట్టి మనం పంపించడం కాదు, అది ప్రాణాన్ని రక్షించే సమయం అంతే. సో కాబట్టి వాలంటీర్స్ అంటే స్వయం సేవకులు. పరమాత్ముడికి అన్ని విధాలుగా సేవ దగ్గరికి రావటానికి మనకు మార్గాలు ఇక్కడ ఎన్ని పెట్టారు, ఎంత ఉంది ఇక్కడ, ఎన్ని సేవలు చేయొచ్చు, ఎంత ఊడ్చచ్చు ఇక్కడ, ఎంత కడగచ్చు ఇక్కడ, ఆలయం సేవ ఎంత చేయొచ్చు. చెప్పించుకోకూడదు, మనకే పుట్టాల. ఇదేదో ఒకటి పడి పాడైపోయింది రిపేర్కి, చిన్న డబ్బు మనమే వేసి సరి చేయాల, మేనేజ్మెంట్ చేయాలి. మేనేజ్మెంట్కి ఎక్కడి నుంచి వస్తుంది డబ్బు? నువ్వు ఇవ్వాల. మనం చేయాల చిన్న చిన్నవి. దాన్ని చెప్పుకోకూడదు, నేను చేశా, నేను చేశా, నేను చేశా అని. అప్పుడు స్వామీజీకి తిక్కరేగి దాన్ని పాడగొడతారు, ఇరిగేస్తారు దాన్ని. దాన్ని పొగడుకోకూడదు మాటి మాటికి. ఆ భాగ్యం చూపిస్తే ఎట్లా మనం చూపించడానికి అవుతుంది? ఆ అవకాశం ఇచ్చారని చెప్పాలి. మన ప్లెజర్, నాకు ఈ అవకాశం ఇచ్చారు, ఎంత సంతోషపడాలా. దాన్ని రికగ్నైజ్గా మనం పొగుడుకోకూడదు మాటి మాటికి. పాపం వస్తుంది, అది పుణ్యం పోతుంది. అది పొగిడామంటే పోతుంది, వినిన వాళ్ళకి వెళ్ళిపోతుంది, మనం చేసే ప్రయోజనం లేదు. సో ఇట్లా అన్ని విధాలుగా కనిపెట్టుకోవాలి. అర్హతకు మేమేం చేయాలా? అర్హత పొందండి, పట్టుదల. కొన్ని అనుభవాల్ని పొందాల్సి వస్తుంది. అనుభవాన్ని పొందినవాడే జయ విజయులు. అందుకని వాళ్ళకి పెట్టారు అక్కడ పరమభక్తులు ఎన్నో జన్మ నుంచి. వాళ్ళు కూడా తప్పారు, వాళ్ళు సనక సనందాదులతో శాపగ్రస్తులయ్యారు. తప్పల్సి వస్తుంది. అటువంటి స్థలం అది. లోపలికి వదిలితే స్వామి శాపం, వదలకపోతే ఋషి శాపం. దాన్ని సనందాదులతో పోట్లాడలేదు వాళ్ళు.
చాలా కష్టం వాలంటీర్ పని అంటే, చాలా కష్టం అది. ఇటు వదిలితే స్వామి తిడతాడు, వదలకపోతే నేను ఫలానా వాణ్ణి, మొన్ననే 1,00,000 రూపాయలు ఇచ్చా, నన్ను వదలవా అని వాడు, కట్టించిందే నేను, నన్ను వదలవా? వదులుతానండి, కాస్త ఉండండి, మంచిగా వెళ్ళుదురు లోపలికి అంటాడు. గమనించరు, లేదు నేను ఇప్పుడే చూసుకొని వెళ్ళాలా. వచ్చారనుకో, అరే ఈయనతో నేను మాట్లాడాలి, ఇప్పుడు ఎందుకు వదిలావు నువ్వు, చెయ్యి ఇంకో వాలంటీర్ని పెట్టంట. చూసారా ఎంత కష్టం వాలంటీర్కి. కష్టం ఇక్కడ. అట్లా వదిలినా కష్టం, వదలకపోయినా కష్టం. జై విజులకైనట్టు పాఠం కదా మనకు. అంటే గురు సేవ అనేటువంటిది చాలా క్లిష్టకరమైంది. అది గెలిచాలి మనం. అది గెలిచాలంటే మొదట మన అహంకారం తీసేయాల, ఫస్ట్ అది పోవాల, మన వ్యామోహం పోవాల. తర్వాత గురువు గారికి ఏది మిగిలించాలా, ఖర్చు కాకుండా ఎట్లా ఉండాలా అనేది కనిపెట్టాల. ధారాళంగా వచ్చింది ధారాళంగా ఖర్చు పెడతాం అనకూడదు, అది మహాపాపం అది. మళ్ళీ అదొకటి అక్కడ నువ్వు సేవ చేసిన పాపాన్ని నువ్వు సంగ్రహిస్తున్నావు. మళ్ళీ ఇక్కడ ఏ విధంగా చేస్తే నా సేవ సరిపోతుంది అనేటువంటిది యోచన చేయాలి. కానీ వచ్చింది వచ్చినట్టే ఖర్చు పెట్టి ఆ ట్రస్ట్లో తీ తీ ఖర్చు పెట్టండి అట్లా అనకుండా, ఇంతటితో సరిపోతుంది, ఈ రెండు కూరలు వండితే సరిపోతుంది అనే ఒక ప్లాన్ వేసుకోవాల. ఈ కార్యక్రమానికి ఇంతటితో సరిపోతుంది. లేదు వాళ్ళు ఏదో చెప్పారు ఇంకోటి చేయి, ఇది తీ ఇది పెట్టు, అది తీ ఇది పెట్టు. ఆ డబ్బు అనేది మీదే కదా, దాన్ని మనము మిగిలించాలి. అది సేవ అంటే. ఊరికి కూర్చొని శాంక్షన్ చేసేది కాదు సేవ. ఇష్టం వచ్చినట్టుగా వచ్చింది కదా ఒకటే డ్రా చేయి డ్రా చేయి. సర్కారులో కూడా అట్లా కాదు, అది పట్టేస్తారు. మళ్ళీ ఇంకొక సర్కారు వచ్చి వాళ్ళని పట్టి పారేస్తారు, లోపలేస్తారు. జరుగుతుంది కదా, ఇప్పుడు చూస్తున్నాం కదా. అట్లా ఎంత కావాలో అంతే మనం ఖర్చు పెట్టాలా ఆ కార్యక్రమానికి. సాధ్యమైనంత వరకు మనం అడక తినాలా కొంత గురు సేవకు. కాకపోతే ఉండిన శరీరంతో చేయాల. ఒకరి మీద ఒకరు అనుమానం పడకూడదు. ఇక్కడ ఎలా తాపత్రయం కాకూడదు. నువ్వు పెట్టావే నేను పెడతాను అనకూడదు. అట్లా కాకుండా అదే నిజమైన సేవ.
ప్రతిదీ కూడా గమనిస్తూ ఉంటారు చిత్రగుప్తులు. ఈ చిట్టాలు అన్నీ పోతూ ఉంటాయి. గురుసేవలో ఏం తప్పు చేశావు, సర్కారు సేవలో ఏం తప్పు చేశావు, సోషల్ సర్వీసులో ఏం తప్పు చేశావు, అన్నీ ఉంటాయి మన దగ్గర. తప్పు చేయక తప్పదు కొన్ని సందర్భాల్లో, దాన్ని సరిచేసుకోవాలి ఇమీడియట్గా మళ్ళీ. సో ఇదంతా నేను చెప్పేదంతా ఈ కలియుగ భాగవతాన్ని చెప్తుండేది. ఇప్పుడు జరుగుతుండే భాగవతం, భాగవతంలో ఉండే కథలు వద్దండి, ఇక్కడ మనకు జరుగుతూ ఉండేది ఒక భాగవతం, మనకు ఇదే ఒక భాగవతం.